Welcome back to our channel Fast Wheels Telugu. Present నేను కొండాపూర్లోని స్కోడా షోరూంలో ఉన్నాను. సో రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే, Skoda Kylaq launch అయింది. చాలా అట్రాక్టివ్ ప్రైస్లో తీసుకొచ్చింది. అరౌండ్ మనకు 10 lakh బడ్జెట్లో ఎస్యూవీ కారు, అది కూడా మనకు 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. ఇప్పుడున్న మార్కెట్లో 5 స్టార్ సేఫ్టీ ఉన్న కార్లు చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి 10 lakh బడ్జెట్లో. ఇది మనకు 10 lakh on road price వస్తుంది. సో మనతో పాటు ఎంప్లాయ్ అఖిల గారు ఉన్నారు. స్కోడా కైలాక్లో ఫీచర్స్ ఏమున్నాయి, సో ప్రైస్ గురించి సో కంప్లీట్గా తెలుసుకుందాం. హలో అండి.
Hi sir.
Ma'am, రీసెంట్గా Skoda Kylaq రీసెంట్గా లాంచ్ అయింది కదా?
Yes sir.
ఎప్పుడు లాంచ్ అయిందండి?
ఇది వచ్చేసి 2025 Jan 27 sir.
అవునా? స్కోడాలో 10 lakh బడ్జెట్లో తీసుకొచ్చారు.
Yes sir.
Skoda Kylaq. ఇదే 10 lakh బడ్జెట్లో మనకు మార్కెట్లో చాలా వెహికల్స్ ఉన్నాయి కదా?
ఎస్.
స్కోడా కైలాకే పబ్లిక్ ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
సో సేఫ్టీ కాంప్రమైజ్ ఎక్కడ, నో కాంప్రమైజ్ సేఫ్టీ విషయంలో. అండ్ కంఫర్ట్, కన్వీనియన్స్ కూడా ఉంటుంది మీకు the best.
ఓకే.
అదే ప్రైజింగ్లో ఇన్ కేస్ మీరు మార్కెట్లో కూడా సర్చ్ చేసుకోవచ్చు. సో ఎలా ఉంటుందంటే సేఫ్టీ వైజ్గా మాత్రం నో కాంప్రమైజ్.
ఓకే.
ఇది వచ్చేసి Kylaq Prestige top end. So ఇదేంటంటే మనకి స్కోడా సింబల్ ఉంటుంది first of all, and piano finishing black theme ఉంటుంది. ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. ఇదేంటంటే లాంగ్ త్రో ఉండడం వల్ల మీకు క్లియర్గా ఉంటుంది వ్యూ కూడా. And crystal and LED head lamps ఉంటాయి. And second thing, fog lamps కూడా మీకు ఇందులో యాడ్ అవుతాయి. ఈ స్కోడా కైలాక్లో ఏంటంటే wheel size 17 inches alloy wheels ఉంటుంది అండ్ డ్యూయల్ టోన్ ఉంటుంది.
సో గాయ్స్, ఇది ఎస్యూవీ కాబట్టి మన గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎవరైతే మీకు ఆఫ్ రోడ్లో వెళ్తుంటారు కాబట్టి, సో ఎంత టైం గ్రౌండ్ క్లియరెన్స్ ఉందో?
188 ఉంటుంది సార్.
180 mm.
ఎస్.
సో చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది ఇందులో.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదే సెగ్మెంట్లో మీకు వేరే అదర్ బ్రాండ్ చూస్తే ఏంటంటే చాలా తక్కువ వస్తుంది గ్రౌండ్ క్లియరెన్స్. సో మన స్కోడా ఏంటి అంటే ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అండ్ సబ్ 4 మీటర్స్లోనే 188 ఇచ్చారు compare to other brands.
okay.
Coming to the exterior, back side వచ్చేసి మనకి ఏంటంటే షార్క్ ఫిన్ యాంటీనా ఉంటుంది అండ్ స్పాయిలర్ ఉంటుంది, roof spoiler and high mounted lamp ఉంటుంది అండ్ డీఫాగర్స్ ఉంటాయి. రేర్ వైపర్ విత్ వాషర్ కూడా ఉంటుంది. సో వాషర్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. రివర్స్ పార్కింగ్ కెమెరా ఉంటుంది. మీకు బ్యాచింగ్ కూడా ఉంటుంది, Skoda logo.
Skoda కైలాక్లో బూట్ స్పేస్ ఎంతో చూద్దాం. Hello.
So coming to the boot, so ఇది వచ్చేసి 446 లీటర్స్ ఉంటుంది.
so ఎంత ఉంటుంది బూట్ స్పేస్?
అండ్ మీకు రేర్ పార్సల్ ట్రే ఉంటుంది అండ్ స్పేర్ వీల్ కూడా 15 ఇంచెస్ ఉంటుంది. సో ఇది వచ్చేసి స్టీల్ వీల్ ఉంటుంది.
అవునా? ఓకే. స్కోడా కైలాక్లో ఇంటీరియర్ ఫీచర్స్ ఏమొస్తాయో తెలుసుకుందాం.
సో ఫీచర్స్ వచ్చేసి మనకి టూ స్పోక్ స్టీరింగ్ ఉంటుంది సార్. టూ స్పోక్లో ఏంటంటే స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మ్యూట్ కానీ అండ్ మ్యూజిక్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి కాక్పిట్ సెట్టింగ్స్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్ ఉంటుంది మనం ఇందులో. సో ఇలా.
ఓకే. సో సేఫ్టీ పరంగా ఎన్ని ఇయర్?
Standard 6 air bags sir. So basic నుంచి మనకి స్టాండర్డ్ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి.
6 air bags.
అండ్ 8 ఇంచెస్ కాక్పిట్ ఉంటుంది, digital cockpit. And coming to the infotainment system వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. ఇందులో మనకి బేసిక్ ఏదైతే ఉందో సెట్ చేసుకోవచ్చు. సో సెట్టింగ్స్ ఇది. సో దీంట్లో system, anchor, media, apps, notifications. So వీటిలో ఏంటంటే మన మొబైల్ కనెక్ట్ చేసుకొని సో సెట్ చేసుకోవచ్చు. మనం మ్యూజిక్ కావాలంటే music and navigations, so everything ఇందులో చూసుకోవచ్చు. అండ్ ఇందులో ఎక్స్ట్రా ఫీచర్స్ వచ్చేసి స్కోడా కనెక్టివిటీ ఉంటుంది సార్. సో అండ్ ఇంకొకటి ఏంటంటే Android Auto and Apple CarPlay ఉంటుంది. మనకి వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఇది climate control, automatic climate control ఉంటుంది.
మ్యామ్, చెప్పండి, ఇంకా స్కోడా కైలాక్లో సేఫ్టీ పరంగా ఏముంటాయి ఫీచర్స్?
సేఫ్టీ పరంగా ఏంటంటే సార్ 25+ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి, బేసిక్ నుంచే ఉన్నాయి.
ఓకే.
సో స్టాండర్డ్ అవి. సో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ మల్టీ కొలిజన్ బ్రేక్ ఉంటుంది, ట్రాక్షన్ కంట్రోల్ ఉంటుంది. సో రేర్ సెన్సర్స్ ఉంటాయి ఇవి. సో ఇలాంటివి 25+ ఉంటాయి. సో స్కోడాలో బెనిఫిట్ ఇది.
ఓకే.
అండ్ ఇక్కడ వచ్చేసి ఎయిర్ కేర్ ఉంటుంది.
సో ఇంకా ఇందాక టచ్ స్క్రీన్ అని చెప్పారు కదా, సో ఇందులో ఏముంటాయి ఫీచర్స్?
ఎస్ సార్. ఇందులో వచ్చేసి మీకు స్కోడా కనెక్టివిటీ ఉంటుంది సార్ ఇన్బిల్ట్. దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే if in case మీరు ఏదైనా పార్కింగ్లో పెట్టినా కూడా యాక్చువల్లీ 5 మెంబర్స్కి మనకు కనెక్ట్ అయి ఉంటుంది మన మొబైల్కి. సో మన ఫ్యామిలీలో సో ఆ 5 మెంబర్స్కి if in case మీరు కార్ మీ ఫ్రెండ్స్కి ఇచ్చినా కూడా, సో వాళ్ళు ఏదైనా వెహికల్ తీసుకెళ్ళి ఎక్కడైనా ఇంపాక్ట్ చేసుకొని వచ్చినా కూడా ఆ అలర్ట్ అనేది మీకు వెహికల్కి ఏమైనా కూడా ఆ అలర్ట్ మీకు ఇస్తుంది.
అంటే మొబైల్ యాప్ ఏముంటుందా?
మొబైల్ యాప్ ఉంటుంది సార్, స్కోడా కనెక్టివిటీ యాప్ ఉంటుంది.
ఓకే.
దాని త్రూగా మీరు అలర్ట్ తీసుకుంటారు. సో ఇమీడియట్లీ మీరు రెస్పాండ్ అవుతారు దానివల్ల.
ఓకే.
సో బెనిఫిట్ అది ఉంటుంది మెయిన్ థింగ్.
ఓకే. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏముంటాయి టచ్ దీంట్లో టచ్ స్క్రీన్లో?
అండ్ ఇందులో వచ్చేసి మనకి టైర్ ప్రెజర్ మానిటర్ సిస్టమ్స్ కూడా చూసుకోవచ్చు సార్.
సో ఇందులో మనకు టాప్ మోడల్లో అడాస్ ఫీచర్స్ ఉన్నాయని తెలిసింది, లేవా?
లేదు సార్, మనకి స్కోడా టోటల్గా అడాస్ ఫీచర్స్ ఇవ్వలేదు, because మన రోడ్ కండిషన్స్కి it not suitable. So that's why
So ADAS level 2 లేదా ఇందులో?
లేదు సార్.
ఓకే.
సో అడాస్ అనే ఫీచర్ మన స్కోడాకి ఇంకా అప్గ్రేడ్ చేయలేదు.
రాలా? అవునా?
వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయి sir. So driver and co driver. So మీకు ఏదైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు ఇన్ కేస్ మన థైస్కి స్వెట్ వచ్చేస్తుంది. ఆ స్వెట్ వల్ల ఏంటంటే మనం టైర్డ్గా ఫీల్ అవుతాము, అన్కంఫర్టబుల్గా ఉండదు.
కరెక్ట్.
సో ఈ వెంటిలేటర్స్ ఉండడం వల్ల ఏంటంటే మనకి స్వెట్ రాదు. సో దానివల్ల ఫ్రీ డ్రైవింగ్ ఉంటుంది, డ్రైవర్కి ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఓకే. సో కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చా? సో గాయస్ చూసారా? సో ఇందులో మనకు వెంటిలేటర్ సీట్స్ ఉంటాయి, దీనికి ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. లాంగ్ జర్నీ చేసేవాళ్ళకి ఇది బెటర్ ఫీచర్ అని చెప్పొచ్చు. సో ఇంకేమన్నా మ్యామ్?
And air purify sir, air care ఉంటుంది.
ఈ ఎయిర్ కేర్ ఉండడం వల్ల ఏంటంటే ఇన్బిల్ట్ ఇస్తుంది మన స్కోడా. ఇన్బిల్ట్ ఇవ్వడం వల్ల ఏదైనా డస్ట్ స్పాట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది. సో ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. లైక్ అదర్ బ్రాండ్స్లో చూసుకుంటే ఇన్బిల్ట్ రాదు. సో మన స్కోడా ఏంటంటే ఇన్బిల్ట్ ఇచ్చారు. సో మెయిన్ థింగ్ ఇది. సో ఆటోమేటిక్ ఉంటుంది టోటల్గా మీకు.
ఓకే. సో ఇంకొకటి madam, so ventilated seats only top ఎండ్లోనా, mid variant నుండి వస్తాయి?
Only top end sir.
Top ఎండ్లోనే.
Yes.
Okay.
And ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రిక్ ఉంటుంది సార్. సీట్స్ వైజ్గా మీకు కూడా ఉంది. డ్రైవర్ అండ్ కో డ్రైవర్ ఉంటుంది.
సో ఇదైతే Glow box.
Glove box sir. Glove బాక్స్లో వచ్చేసి మనకి ఇక్కడ కూలింగ్ కూడా ఉంటుంది.
అవును, సూపర్.
ఎస్. సో ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకోవడం వల్ల మనం ఏదైనా థింగ్స్ పెట్టుకున్నా కూడా కూల్గా ఉంటుంది.
రైట్.
అండ్ ఆర్మ్రెస్ట్ కూడా మనకి అడ్జస్టబుల్ ఉంటుంది. So front and back. So ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా స్టోర్ కూడా పెట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది ఇక్కడ.
అవును.
ఎస్.
ఓకే.
అండ్ 12 వోల్ట్స్ ఉంటుంది మనకి ఇక్కడ సాకెట్.
సో మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
ఎస్.
సో ఇందులో సన్ రూఫ్ ఉంది కదండి. సో మనకు మిడ్ వేర్ నుంచి సన్ రూఫ్ వస్తుందా, టాప్ ఎండ్ కన్నా?
ఇందులో only top end sir.
అవును. సో ఎలా ఓపెన్ చేయాలి మనం sun roof?
So only
okay, ఇది ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుందా?
yes, just ఎలక్ట్రిక్ move,
క్లోజ్ చేయాలంటే ఎలా? so guys చూసారా,
just one press.
Sun roof open చేయాలంటే జస్ట్ వన్ ప్రెస్ చేయండి. సో సన్ రూఫ్ ఓపెన్ అయిపోతుంది అనమాట. మళ్ళీ క్లోజ్ చేయాలంటే జస్ట్ ఇక్కడ ఈ బటన్ ముందుకు ప్రెస్ చేస్తే సో క్లోజ్ అయిపోతుంది అనమాట.
అండ్ మీకు హీట్ కూడా రాకుండా సో ఇక్కడ మాన్యువల్ అడ్జస్టబుల్ బ్లైండ్ ఇచ్చారు.
అవునా? సో మనకు సన్ రూఫ్ కావాలంటే ఇది సన్ రూఫ్ రాదా?
వస్తుంది బ్యాక్.
ఓకే. సో ఇది క్లోజ్ చేయాలంటే ఇది మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాలి.
హీట్ రాకుండా.
అవునా? సూపర్ అండి. ఇంకా
అండ్ మీకు ఇక్కడ గ్లాస్ బోర్డ్ కూడా ఇచ్చారు సార్. అండ్ ఇక్కడ నార్మల్గానే ఉంటుంది, బట్ అది బెనిఫిట్ మన కో ప్యాసింజర్కి.
రైట్.
ఎస్.
ఎన్ని స్పీకర్స్ are total?
So టోటల్గా 4 స్పీకర్స్ అండ్ 2 ట్వీటర్స్ ఉంటాయి సార్. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి యాంబియంట్ లైట్ కూడా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఇంటీరియర్ అనేది కొంచెం ప్రీమియంగా ఉంటుంది.
కరెక్ట్.
సో ఏదైనా లైట్ లేని సిచ్యువేషన్లో వెళ్ళినప్పుడు కూడా ఆ టైంలో మీకు యాంబియంట్ లైట్ అనేది సో ఇంటీరియర్లో లుకింగ్ వైజ్గా గుడ్ ఉంటుంది.
రైట్. సో ఇందాక మనం స్కోడా కైలాక్లో base model 10 lakhs కదా, 9,36,000 కదా.
Yes sir.
So ఈ బడ్జెట్లో మనకు ఏ ఏ ఫీచర్స్ వస్తాయి
ఈ బడ్జెట్లో 25+ సేఫ్టీ ఫీచర్స్ వస్తాయి సార్.
బేస్ మోడల్ నుంచి?
బేస్ మోడల్ నుంచి మనకి Skoda safety main thing.
ఓకే. Touch screen ఏం రావు కదా?
లేదు సార్, టచ్ స్క్రీన్ రాదు, బట్ మీకు మాన్యువల్ వస్తుంది.
రావు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అనలాగ్ వస్తుంది and steering mounted controls.
So guys, Skoda కైలాక్లో లోపల కూర్చున్నాను. సో రేర్ సైడ్ సో చాలా స్పేస్ అయితే ఉంది. సో 3 నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. మేడం ఒకసారి రండి. సో మేము ఇద్దరు ఉన్నాం. సో ముగ్గురు అయితే ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. సరిపోతుందా 3 నెంబర్స్కి?
యా, కంఫర్ట్గా ఉంటుంది సార్.
అండ్ మనకు రేరు ఏసీ వెంట్కి ఉంటుంది.
సో మనకి rear AC vents and C ports ఉంటాయి sir.
సో ఇంకేముంటాయి? Type C port ఉంటుందా?
Yes sir. And mobile pockets కూడా ఉంటాయి మీకు ఇక్కడ మాక్సిమం.
సో ఇక్కడ చూడొచ్చు, మొబైల్ పాకెట్స్ ఏదైనా పెట్టుకోవచ్చు.
And Yes sir, lights Back ఫ్రంట్లో ఉంటాయి లైట్స్ వచ్చేసి.
ఇంకా head light? LED light. ఓకే.
ఎస్, అండ్ మీకు త్రీ హెడ్ రెస్ట్ ఉంటాయి sir. If in case two members కూర్చోవడం వల్ల ఏంటంటే ఇక్కడ ఆర్మ్ రెస్ట్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ బాటిల్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ వచ్చేసి సేఫ్టీ వైజ్గా.
అఖిల గారు, so Skoda Kylaq on road price చెప్పండి.
బేసిక్ వచ్చేసి sir, starting from 9,36,000.
On road?
On road price.
Okay.
And second one వచ్చేసి 11,27,000.
Mid variant అది?
Mid variant.
Okay.
And Prestige వచ్చేసి 16,27,000 sir.
Manual.
Manual.
Okay.
So automatic వచ్చేసి starting from 12,57,000 and top end వచ్చేసి 17,54,000 sir.
Top end?
Yes.
Okay, చూసారండి. సో స్కోడా కైలాక్లో టోటల్ అన్ని వేరియంట్స్ ఆన్ రోడ్ ప్రైస్ కూడా డిస్కస్ చేసాం. So anyway, thank you so much అండి. Thanks a lot అండి. సో ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.